అందరికీ నమస్కారం. నేను మీ doctor Pavan Kommineni, orthopaedic surgeon, Vikaas hospital, Guntur. So సాధారణంగా ఇంట్లో గేమ్స్ ఆడేటప్పుడు కానీ, లేకపోతే పైనుంచి దూకి పిల్లలు ఎవరికైనా దెబ్బ తగిలినప్పుడు కానీ, కొన్నిసార్లు ఏమిటంటే వాళ్ళకి ఎముకలు ఫ్రాక్చర్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఒక ఫ్రాక్చర్ మీరు ఎలా గుర్తించగలరు అంటే, ఆ చేతిని కానీ కాలుని కానీ కదిలించడానికి విపరీతమైన నొప్పి వస్తున్నా, లేకపోతే చేయి కానీ కాలు కానీ వంకర తిరిగినట్టుగా ఉన్నా, లేకపోతే ఎక్కువ వాపు లాంటిది వచ్చినా కానీ, సో అప్పుడు ఫ్రాక్చర్ లాగా దాన్ని గుర్తించాలి. సో ఒక ఫ్రాక్చర్ అయ్యి ఉంటే ఆ చేతిని కానీ కాలుని కానీ ఇంకా మరింతగా కదిలించకుండా ఉండేందుకు మనం ఒక కట్టు లాంటిది కట్టడం ద్వారా వాళ్ళ నొప్పి తగ్గించవచ్చు. ఫ్రాక్చర్ అనేది పక్కకి అటు ఇటు ఎముకలు జరిగిపోకుండా కూడా చూసుకోవచ్చు. అండ్ రక్త ప్రసరణ అనేది డ్యామేజ్ అవ్వకుండా చూడొచ్చు. సో ఎలాంటి కట్టు కట్టాలి అంటే మీకు ఏది అందుబాటులో ఉంటే అది, కర్ర కానీ, లేకపోతే స్కేల్ బద్ద కానీ, లేకపోతే ఒక కార్డ్ బోర్డు పీస్ కానీ, దాన్ని ఒక సపోర్ట్ లాగా కట్టి లూజ్ గా ఏదైనా క్లాత్ తో కనుక టై చేస్తే చాలు. సో అక్కడ నుంచి ఇంకా చేయి కానీ కాలు కానీ కదిలించకుండా మనం హాస్పిటల్కి రీచ్ అయితే, సో మీన్ టైం పేషెంట్ కి పెయిన్ తక్కువగా ఉంటుంది, ఫర్దర్ గా ఏ టిష్యూ డ్యామేజ్ జరగకుండా ఉంటుంది, అండ్ కంఫర్టబుల్ గా మీరు పేషెంట్ ని హాస్పిటల్కి తీసుకురావచ్చు.